Hi hello నమస్తే, welcome to Manjula Reddy world.
And లేడీస్కి ఇవ్వడానికి అక్కడ నుంచి తెచ్చిన పసుపు, కుంకుమ, గంధము, విభూది, అక్షంతలు అండ్ ప్రసాదము, శంఖము నీళ్లు బట్టి అందరికి ఇద్దామని చెప్పేసి నేను రెడీగా పెట్టిన. I'm just waiting for everybody.
ఇట్లా ఫస్ట్ మా కోడలుకు బొట్టు, గంధం, పసుపు, కుంకుమ అంతా ఇచ్చి విభూది పెట్టి తనకు తన తనతోటి కాలు మొక్కించుకొని ఇక అందరి గెస్ట్లకు, వచ్చిన రిచ్ మంచి గెస్ట్లకు అందరికీ పసుపు, కుంకుమ, గంధము. ఈ శంఖంలోకి వెళ్ళి నీళ్ళు పోస్తే మంచిదంట, అందుకోసమని ఆ శంఖంలోకి వెళ్ళి ఆ బాటిల్స్ తెచ్చుకోమని చెప్పిన ఎవరి వాళ్ళు, ఎందుకంటే చాలామంది వస్తారు కాబట్టి ఇక అందరికీ నేను బాటిల్ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఇంకా నేను నా దగ్గర అన్ని బాటిల్స్ ఉండవు కదా. ఇక ఇక అందరు వచ్చి బొట్టు, పసుపు, కుంకుమ, విభూది, గంధము, ప్రసాదము అండ్ అక్షింతలు అన్నీ ఇచ్చి వాటరు. అయితే వాటర్ ఏం చేసిన అంటే ఒక బాటిల్ తెచ్చి ఒక గిన్నెలకు, పెద్ద గిన్నెలకు డైల్యూట్ చేసిన అన్నట్టు. అయితే ఈ వాటర్ ఏం చేయాలంటే అందరూ వచ్చిన వాళ్ళు పోషించిన కదా శంఖంలో, అయితే ఆ వాటరు తీసుకొని బకెట్లో కలుపుకొని ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది స్నానం చేస్తే గంగలో డిప్ అయినట్టే అన్నట్టు, ప్రయాగ్రాజ్లో మునిగిన అంత ఫలితం ఉంటుంది. ఇంకా అందరు పోలేరు కదా ప్రయాగ్రాజ్కి, ఇక పోయిన వాళ్ళ దగ్గర ఇట్లా పోయి, అయితే కాశీకి పోయి వచ్చిన వాళ్ళ కాళ్ళు కూడా మొక్కితే మంచిదని చెప్పి అందరు కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు కాళ్ళు మొక్కి. I'm so blessed on that. చాలామందే వచ్చిండ్రు. ఇక కొందరు వీడియోలు ఇష్టం ఉండదు కదా తీయడము, ఇక కొందరు ఇష్టపడలేదు వీడియోలు. ఇక బాయ్స్ కూడా వచ్చిండ్రు, మా అబ్బాయి కూడా వచ్చిండు. ఇక అందరూ బ్లెస్సింగ్స్ తీసుకొని బాటిల్స్ వాటర్ వాటర్ బాటిల్స్లో నింపుకొని పోయినరు. ఇట్లా చక్కగా అనిపించింది. ఏంటంటే మనం ఒక్కరమే బెనిఫిట్ కాకుండా అందరికి ఇస్తే అందరు కూడా మంచిగా స్నానం చేసిన అనుభూతి కలుగుతుంది కదా. ఇక అందరికీ పోయే ఛాన్స్ ఉండదు, ఇంకా పోయిన వాళ్ళు ఇట్లా వచ్చి అందరికి పంచితే అందరం చేసుకోవచ్చు అని నా అభిప్రాయము. ఇక మంచిగా అనిపించింది. ఇక చక్కగా ఛాన్సేపు నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటల నుంచి మొదలు పెడితే eight that eight eight o'clock దాకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా అందుకోసమని ఫోర్ అని చెప్పిన చిన్నపిల్లలు కూడా వచ్చిండ్రు, పిల్లల్ని పిల్లల్ని కూడా తీసుకొని వచ్చిండ్రు కొందరు పేరెంట్స్, తల్లులు. ఇంకా అట్లా అందరూ తల్లులు, పిల్లలు, ఫాదర్స్ కూడా వచ్చిండ్రు. వచ్చి అందరు తీసుకొని పోయినరు. I'm so blessed. వచ్చి తీసుకొని పోయినందుకు నాకు కూడా చాలా మంచిగా అనిపించింది వాటర్ ఇచ్చినందుకు.
యా, అండ్ మీరు కూడా కాశీకి పోయినరా, మొన్న ప్రయాగ్రాజ్కు పోయినరా, ఇంకా పోయే ఉద్దేశం ఉందా? చాలా రష్ ఉంది, చాలా రష్ ఉంది. కానీ వాటర్ మాత్రం చాలా చక్కగా ఉంది, నీట్గా. అంతమంది అన్ని కోట్ల జనాలు మునుగుతున్నా కానీ వాటర్ అంత ఫ్రెష్గా ఉండడం అయితే it's it's really really amazing. చాలా మంచిగా అనిపించింది. ఒళ్ళు నొప్పులు గిల్లు నొప్పులు అన్నీ పోయినాయి అందులో మునిగే వరకు. ఉన్న రోగాలన్నీ కొట్టుకపోతాయి అంటారు కదా, ఆ పాపాలు కొట్టుకపోవడేమో కానీ ఉన్న రోగాలు మాత్రం అయితే కొట్టుకపోయినట్టున్నాయి. చక్కగా మంచిగా అనిపించింది. ఇంకా యా, ఈ విధంగా నేను మంచిగా ప్రయాగరాజ్ పోయి వచ్చిన. ప్రయాగరాజు, వారణాసి అండ్ అయోధ్యకు కూడా పోయి వచ్చినాము. బనారస్ కూడా పోయినాము. చీరలు కూడా కొనుక్కొచ్చుకున్నాము చక్కగా. మా రిచ్మండ్ నుంచి ఫ్రెండ్స్ అంతా కలిసి ఓ పది పన్నెండు మంది కలిసిపోయినాము. చాలా మంచిగా ఎంజాయ్ చేసినాము. మంచిగా అనిపించింది. యా, మీరు కూడా పోయినరా? మీ అనుభవాలు కూడా ఎట్లున్నాయి? అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కాశీ, ప్రయాగ, వారణాసి ఇవన్నీ పోయి వచ్చినా కూడా కామెంట్ రూపంగా చెప్పండి. యా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసము మీకు చాలా వీడియోస్ పెడతా ఉంటాను నేను బాగానే. మీరు వీడియోలు చూడాలంటే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Manjula Reddy World. ఇక ఇట్లా అందరూ వచ్చిండ్రు, మంచి పసుపు కుంకుమ బొట్టు గంధం తీసుకొని కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిండ్రు. చాలా మంచిగా అనిపించిండ్రు. Yup, this is it for now. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.